వదినో స్వీట్ అది కొంచెం నవ్వుతూ చెప్పొచ్చుగా అవును పాప కనిపించట్లేదు స్కూల్ నుంచి రాలేదా రామ్మా ఎప్పుడు చూసినా తినమ్మా మీ అబ్బాయి యూనివర్సిటీలోనే టాప్ అరే ఇంత సంతోషమైన విషయం చెప్తున్నా అందరూ మౌనంగా ఉన్నారేంటి వదినా అన్నట్టు తనేది ఎవరు అదే ఉమాకి ఏం లేదు నేను అయ్యాను కదా తనకే స్వీట్ ఇద్దామని అయితే నువ్వు నీటి పాలెం వెళ్ళివ్వాలి ఏంటి నోనది తన ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది ఎప్పుడు ఎవరితో వాళ్ళ నాన్న ఉదయాన్ని వచ్చి తీసుకెళ్లాడు ఎవరినడి వెళ్ళింది ఎవరినడి వెళ్ళాలి నాకు తెలియగలుగుతాను ఎవరినడి వెళ్ళాలంటావు నీకు పెళ్ళే ఆరు అయితే వెళ్ళాల మీద ప్రేమ ఇప్పుడు ఇప్పుడు పుట్టిందా రే ఎన్నాళ్ళనరా ఒక అమ్మాయి నీ టార్చర్ తట్టుకుంటుంది ఆ ఉదయం నువ్వు అమ్మాయిని ఏమన్నావు గాని సాయంత్రం కాలేజీ నుంచి ఏడుస్తూ వచ్చింది వాళ్ళ నాన్న కోపం పట్టలేక ఆ అమ్మాయిని తీసుకెళ్లిపోయాడు ఇప్పుడు తలంచుకుని ఏం లాభం నువ్వు చేసిన పనికి వాళ్ళ నాన్న వీరిలో నిలబడి పరువు వెళ్ళాడు ఎంత బతిమాలని తెలుసా నేను మన కుటుంబం తలదించుకోవాల్సి వచ్చింది రే ఒక అమ్మాయి నుంచి పెళ్లి చేస్తే సక్రమంగా కాపం చేసుకోవాలి గాని ఇలాగే నా నడుచుకునేది నలభై ఏళ్ళురా నేనెంతో గౌరవంగా బతికాను ఇప్పుడు నా పరువు మర్యాద అన్నీ పోయాయి అడిగినా అడిగినాని సమాధానం చెప్పాడు మౌనం వెళ్తానంట్రా దున్నపోతా నేను ఒకటి గొంతు తీర్చుకుని అరుస్తున్నాను పోయింది నా పర్వే కదా నీ పరువు పోయింది పో అలాగే పో ఏది ముద్దు తిను కొంచెం డబ్బు ఉంటే ఇస్తావా వచ్చే వరకు వెళ్ళేస్తాను మీ తెలిస్తే చంపేస్తారు అందుకంటే అలాగే వదిలేస్తావా అర్థం చేసుకోకుండా మాట్లాడతావేంటి ఏంటి భారతి ఏంటి సమస్య నువ్వు కూడా ఈ విషయాన్ని దాచిపెట్టడం నేర్చుకున్నావాళ్ళని వెళ్తాడట బుచ్చికి వెళ్తాదన్నా రేయ్ నేను ఒక విషయం క్లియర్ గా చెప్తాను వినే నువ్వు బుచ్చికెళ్ళు నీ పెళ్ళాన్ని కలుసుకో అది నీ ఇష్టం నీ పెళ్ళాన్ని ఇక్కడికి తీసుకురాకూడదు ఇది నా ఇష్టం వాళ్ళ నాన్నని ఎంతగానో బతి వాళ్ళని అని వినిపించుకోకుండా అమ్మాయి లాక్కెళ్ళాడు ఆడపిల్ల తండ్రి వాడికెంత ఉంటే మలపిల్లాడి తండ్రి నాకెళ్తుండాలి నువ్వేం చేయక్కలేదు ఆ రత్నం ఇక్కడికి రావాలి తెలియక తప్పు జరిగిందని నాకు క్షమాపణ చెప్పాలి చెప్పాకే నీ భార్య ఇంట్లో అడుగు పెట్టాలి ఏదో తమాషా చెప్తున్నాను అనుకోవద్దు గుర్తుంచుకో నేనేమన్నా కట్నాలు అడిగానా కానుకలు అడిగానా లేక అమ్మాయిని ఏమైనా చిత్రమితులు పెట్టామా యాక్చువల్లీ నా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు పక్క వీధిలో ఉంది నేను పెద్ద బిజినెస్ మీటింగ్ వచ్చాను వీళ్ళు పక్కనే ఉందని చెప్పారు అందుకే సో జస్ట్ లైక్ దట్ ఇప్పటికే చూసి వెళ్తానని వచ్చాను తాగడానికి ఏమైనా ఇస్తావా తీసుకొస్తానండి తాగుతారా ష్యూర్ దానికేం తాగుతాను ఇంటి నా కాలంలో తక్కువ రేటుగా కొట్టేశారు అనుకుంటా ఇట్స్ నైస్ థ్యాంక్ యూ వావ్ బ్ కదిరిపోయింది దీన్ని విలేజ్ లో ఎలా తయారు చేస్తారు అన్ని చోట్ల పెరుగు నుంచే మజిగి చేస్తారు గుడ్ ఆఫ్టర్నూన్ అంకల్ ఏంటి విషయం పక్క వీధిలోనే నా ఫ్రెండ్ ఉంది ఒక బిజినెస్ మీటింగ్ కోసం వచ్చాను వీళ్ళు కూడా ఇక్కడే ఉందని చెప్పాడు సో ఊరికే జస్ట్ లైక్ దాట్ చూసి వెళ్దామని చూసావుగా ఇక బయలుదేరు బయలుదేరతాను అంకుల్ బయలుదేరతాను కానీ బస్సు సెవెన్ ఓ క్లాక్ ఏటా మోర నేను బార్న్ అండ్ ఇన్ సిటీ ఈ విలేజ్ ఎక్స్పీరియన్స్ నాకు లేదు ఎలాగో వచ్చాను కదా విలేజ్ క్లైమేట్ పీపుల్స్ అన్ని స్టడీ చేసి సాయంత్రం ఒక గంటలకి గంటలకి టౌన్ బస్ ఉంది దాంట్లో వెళ్తే వైజాగ్ బస్ పెట్టుకోవచ్చు బయట ఇక్కడ బాత్రూమ్స్ అన్నీ ఉంటాయా ఉన్నాయా అని అడిగాను నాకేమిటి బాబు బాగానే ఉన్నాను నువ్వెలా ఉన్నావు బాగున్నాను నువ్వు అబద్ధం చెప్తున్నావు నీ మొహంలో సంతోషమే లేదు నా మనవరాలు నిన్ను పస్తులు పెడుతుందా నీ పెళ్ళం కాస్త వండి గటమే కానీ దాని మనసు చాలా మంచిది దాన్ని నీతో పాటు తీసుకెళ్లి హాయిగా కాపురం చేసుకో నా ముని చూసాకే నీ కన్ను మోస్తాను నీకేమిటినైనా రాజకుమారులా ఉన్నావు నీతో కాపురం చేయడానికి దానికి చేదా ఏమిటి ఆడపిల్ల కదా ఉంటది కరిగిపోతుంది పట్నంలో మీ ఇల్లు ఎక్కడ బాబు శివాలయం పక్కనే బామ్మా అది రోజు గుడికెళ్ళి దర్శనం చేసుకుంటా అన్నమాట అన్ని తెలిసి పెట్ట మాట్లాడుకు అది కాదే చాలు చాలు చపాటి భోజనం రెడీ చేయ ఉంటారా ఓకే షూర్ నాకు ఈ హోటల్ భోజనం అంటే పడదు కొంచెం హోమ్లీ ఫుడ్ అయితే బెటర్ నువ్వంటే దానికి అంత ప్రేమ చూసావు కదా ఇక మీదట నువ్వే దాన్ని చూసుకోవాలి తెలుసా

ఇంకా బయలుదేరలేదా టైం అయింది టైం అయిపోయిందా ఏంటో మా నువ్వు నేను వద్దు వద్దంటే నా భోజనం వడ్డించాను ఇప్పుడు నా ద్వారా అందుతుందో లేదు మొత్తం కూర్చుడు ఊరికి హైరాన్ పడ త్వరలో పనిచేసే వాటి అమ్మంటాను వాడు సైకిల్ ఎక్కించుకుని రైల్వే గేట్ దగ్గర వదిలేస్తాడు అక్కడి నుంచి అడదాన్ని వెళ్ళామంటే బస్సు పట్టుకోవచ్చు నోను నేను దీనికి ఒప్పుకోను ఓకే నేను ప్లస్ టూ చదువుతున్నప్పుడే సెల్ఫ్ మేడ్ నేనే కష్టపడి చేసి చదువుకున్నాను మా అమ్మ కూడా ఇబ్బంది పెట్టలేదు అలాంటిది నేనన్నా పనిచేసా ఉంది సైకిల్ తొక్కమని హిట్స్ బ్యాడ్ నేను దీనికి ఐ కెన్ డూ ఇట్ చేద్దామని మరి అయితే నేను ఎలా చేస్తే ఎలా ఉంటుంది ఈ రోజు రాత్రికి ఇక్కడే ఇక్కడ మూలం పడుకుంటాను రేపు పొద్దున్న లేచి ఫస్ట్ బస్ పట్టుకొని అలాగే వెళ్ళిపోతాను ఇందులో మీకు ఎలాంటి అభ్యంతరం లేదుగా ఉదయం ఐదు గంటలకి నేనే బండి ఏర్పాటు చేస్తాను థ్యాంక్ యూ సో మెసీ ఎన్నో టేస్ట్గా ఉంది కొంచెం పోతా ఇంట్లో వచ్చాను నాకు ఈ అసలు ఎవ్వరూ తెలియదు నేను నాతో తీసుకెళ్తానే వచ్చాను చేతులు తీయండి ప్లీజ్ నువ్వు మీ నాతో చెప్పనని చెప్పు సరే నా కాళ్ళు వదలండి ఉమా నేను నిన్న ఎంతగా ప్రేమిస్తానో తెలుసా రిజల్ట్ రాగానే స్వీట్ ఇచ్చి థ్యాంక్స్ చెప్పి నేను నిన్ను ప్రేమిస్తున్న విషయం చెప్దాం అనుకుంటే ఈ రోజు కోపగించుకొని వచ్చేసావు కావాలంటే నా ఫ్రెండ్ అడుగు నన్ను నమ్ముమా ఏదో నలకినట్లు నచ్చిన అమ్మాయికి చెప్పానని అన్నారు. తనని లవ్ ఎప్పటి నుంచి తిన అంటే? ఎప్పటి నుంచి అంటే? ఏ చెప్పు? నిషా మొదననప్పటి నుంచి అన్న. చచ్చా అదే కాదు. నువంటే ఎప్పటి నుంచి ఇష్టమో చెప్పలేను. కానీ నిజంగా ఐ లవ్ యూ మూ. ప్రామిస్. ఐ లవ్ యూ మూ. ఎన్ని రోజులు నేర్పించారు నడిపించారు. నేను ఏం తప్పు చేశాను? ఎందుకు న నడిపించారు? నో అదంతా పాస్ట్. పాస్ట్ అవన్నీ మర్చిపోదు ఓకేనాడవ్వకూడదు సరేనాే ఒక్క ముద్దు పెట్టుకోను వద్దు నీకు వద్దంటే నాకు వద్దు ఐ డోంట్ పోర్స్ నీకు ఇష్టం లేకపోతే నేను దూరంగా అట్లీస్ట్ చెయ్యి పోస్ట్ చేయాలని చెప్పినట్టున్నారు పెళ్ళి ఆవు ఏనబోతోంది పైన వాళ్ళు అందరూ పక్క సినిమా చూడడానికి వెళ్లారు పశువులు కొట్టడం కరెంట్ మా పెట్రోల్ బాక్స్ లైట్ కావాలి అందుకే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను అలాగేనమ్మా ఇంతొకటి సమయ సందర్భం లేకుండా ఏంటోంది పాపం దానికేం తెలుసుకుంటాను

దయచేసి అరోకుమా ఒట్టుమా నేను నిన్ను చూడడానికి వచ్చాను నాకు ఊళ్ళో అసలు ఎవ్వరూ తెలియదు నేను నాతో వచ్చాను తీయండి ప్లీజ్ నువ్వు నాతో చెప్పనని చెప్పు సరే నా కాల్ వదలండి నేను నిన్నెంతగా ప్రేమిస్తున్నానో తెలుసా రిజల్ట్ రాగానే స్వీట్ ఇచ్చి థ్యాంక్స్ చెప్పి నేను నిన్ను ప్రేమిస్తున్న విషయం చెప్దాం అనుకుంటే ఈ రోజు కోపగించుకొని వచ్చేసావు కావాలంటే నా ఫ్రెండ్ అడుగు నన్ను నమ్మమ్మా ఏదో మనసుకి నచ్చిన అమ్మాయికి చెప్తానన్నారు తను నువ్వే అమ్మా ఎప్పటి నుంచి మీకు ఏం ఎప్పటి నుంచి అంటే ఎలా చెప్పు నిషా వద్దన్నప్పటి నుంచి చచ్చా చచ్చా అబ్బాయి అదేం కాదు నువ్వంటే ఎప్పటి నుంచి ఇష్టం చెప్పలేను కానీ నిజంగా ఐ లవ్ యూ అమ్మా ప్రామిస్ ఐ లవ్ యూ అమ్మా

నేను ఒకే ఒక్క ముద్దు పెట్టుకోనా ముద్దు నీకు వద్దంటే నాకు వద్దు ఐ డోంట్ ఫోర్స్ యు నీకు ఇష్టం లేకపోతే నేను దూరంగా వెళ్ళి పడుకుంటాను సరే వెళ్ళి పడుకోండి అంటే ఎలా అమ్మా అట్లీస్ట్ చెయ్యి నాకు క్షమించడమ్మా ఆవు ఏనబోతోంది పని వాళ్ళందరూ పక్కూరికి సినిమా చూడడానికి వెళ్లారు పశువులు కొట్టంలో కరెంట్ లేదమ్మా పెట్రోల్ బాక్స్ లైట్ కావాలి అందుకే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను సరే అలాగేనమ్మా ఇదొకటి సమయ సందర్భం లేకుండా ఈ తోంది పాపం దానికేం తెలుసు అవును నా టెన్షన్ దానికేం తెలుసు అమ్మా లైట్ నేను తీసుకుంటానమ్మా నువ్వు అదృష్టవంతులు వాయి మా ఆవులన్నీ కూరదోళ్ళని మీ ఆవులు పెయిదోళ్ళు నేర్తనాయి ఎగతా చూసారా ఇష్టపెట్టక యాదాసే ఎక్కినా ఆట అది సరే కాదే ఈ ఆవును ఎప్పుడు కొన్నా చాలా బాగున్నాయి దాన్ని మా అమ్మాయి పెళ్ళి అప్పుడు కొన్నాను అదే దోణి నుండి థ్యాంక్స్ ఏ రమ్మన్ కానీ వస్తానని చెప్పినందుకు సరే సరే తొందరగా రెడీ అవ్వు నాకు చాలా టెన్షన్ గా ఉంది టెన్షన్ ఎందుకు ఉమ్ ఇద్దరు ముసలిని ఒప్పించాలి ముందు మీ నానని ఆ తర్వాత మా నాన్నని అంకల్ నేను బయలుదేరుతున్నాను బయలుదేరు ఉమెన్ కూడా తీసుకెళ్తున్నాను దేనికి అంకల్ షీస్ మై వైఫ్ అంకల్ అది ఇప్పుడు గుర్తుకొచ్చిందా నేను నీ భార్యను తీసుకెళ్ళదని చెప్పడం లేదు తీసుకెళ్లే ముందు మీ అమ్మా నాన్న రామని చెప్పు నేను ఊర్లో పెద్దలను పిలిచి పంచాయతీ పెట్టిస్తాను అప్పుడు సంతోషంగా తీసుకెళ్తాను నా పిల్లాని తీసుకెళ్ళడానికి నేనెందుకండి పంచాయతీ అది అంటూ జీవితంలో ఒకసారి తప్పు చేశాను మళ్ళీ ఆ తప్పు చేయకూడదు కదా అందుకే సార్ నేనేం తప్పు చేశానని అది పంచాయతీలో మాట్లాడి తెలుసుకుందాంలే మా అమ్మాయిని ఎప్పుడు నీతో పంపించేది లేదయ్యా ఇది మరీ అన్యాయం ఏదో అన్యాయం కట్టుకునే పిల్లల్ని సక్రమంగా చూసుకోవడం తెలియలేదు మరి మనిషి కంటే మరి హీనంగా చూశారు ఊరికే వాదించుకో మీ అమ్మని నన్ను రమ్మని చెప్పి వచ్చాక మాట్లాడుకుందాం వీల్లేదు సార్ నేను ఆ భార్యను తీసుకెళ్తున్నాను ఉన్నట్టుండి పెళ్ళా మీద ఎంత ప్రేమ పుట్టుకొచ్చిందేంటి ఏ మీ వీధిలో ఉన్న వాళ్ళంతా కాంఠించంపేశారా ఇలా చూడండి అక్కల్ నేను ఇతరుల కోసం బతికేవాడిని కాదు నేరుగా ఇష్టపడి నా భార్యను తీసుకెళ్తున్నాను ఇప్పుడు మీరు పంపిస్తారా పంపించరా ఇంత జరిగా ఒక విషయం చెప్తున్నా మీ అమ్మా నాన్న రానా ఒక మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళి నువ్వు మగాడి విన సర్టిఫికేట్ తీసురా నింది గమనిస్తూనే ఉన్నాను మరి ఓవర్కపోతున్నా మేము భార్య భర్తలో మా మధ్య ఏం జరుగుతుందో తెలుసా నీకేం మాట్లాడుతున్నావేం ఏం తెలియదు నాకు నిన్న ఎందుకు వచ్చిన మీ అల్లుడిని ఒక్కసారి తీసావా ఎన్ని రకాలుగా అవమానించాలి అంతగా అవమానించాం నేను ఓర్చుకున్నాను ఇప్పుడు మరో అవమానిస్తున్నా ఒక అల్లుడితో మాట్లాడి మాట్లాడినా ఇది కన్ను తండ్రి కాబట్టి ఊరికే వదిలేస్తున్నాను లేదంటే నేనేం తీసేదానో నాకే తెలియదు ఇదిగో చూడు ఇంకో విషయం చెప్తున్నాను ఇక్కడ నాకొస్తే నా భర్త అవమానింపబడ్డాడు నేను ఇప్పుడే ఆయనతో కలిసి వాళ్ళని వెళ్ళిపోతున్నాను ఇంకెప్పుడు నన్ను చూడడానికి రావద్దు నేనే నాకేం జరిగినా పుట్టిలని ఇక్కడికి రాను మన బంధి ఈ రోజు తెగిపోయింది రండి ఇలా మాట్లాడేతుంది రాదు అలాగే ఇంటికి రాకపోయినా పర్వాలేదు ఎట్లా సంతోషంగా ఉండాలి ఉంటుందమ్మా ఇక నాకు నా బిడ్డ గురించి కానీ నా అన్నుడి గురించి కానీ దిగులేదు దిగులేదు ఒక బస్కొచ్చింది త్వరగా ఫోటో ఫోటో

లేదంటే నెక్స్ట్ మీరే చేశారని చెప్పండి ఇక్కడ పది నిమిషాలు ఆగితే టీ కాఫీ తాగాలి ఎవరైనా ఉంటే తాగొచ్చు నెక్స్ట్ వైజాగ్లో ఆగేదే ఎక్కడే బాలేంత రాజమండ్రి ఇక్కడ వైజాగ్ ఏంటోమా నీకెలా చెప్తే అర్థమవుతుంది మనకు పెళ్ళి ఆరు మాసాలైంది నిన్నటి నుంచి కదా అన్యోన్యంగా ఉంటున్నాం ఈ సమయంలో ఇంటికి వెళ్ళాం అనుకో నాన్న ఏదో ఒక గొడవ పెట్టుకుంటాడు అందుకే ఈ ఒక్క రోజుకి ఇక్కడే సంతోషంగా ఉండి రేపు పొద్దునే వెళ్ళిపోదాం అయ్యో నా కాదు బాబు నేను ఇక్కడ ఉండలేను ప్లీజ్ అమ్మా అర్థం చేసుకో మన విద్యం భార్యాభర్తలమే కదా ఇది నేను కట్టిన తాలే కదా మన విద్యం కలిసి ఎక్కడున్నా ఏ ప్రాబ్లం ఉండదు అదే వద్దు నాకు నచ్చలేదు నేను రాను ఉమా నీకు నేను నచ్చలేదా నాకు ఈ ఊరు నచ్చలేదా ఇక్కడ స్టే చేయడం నచ్చలేదు ఏ ఒక్క రోజే కదా వద్దండి ప్లీజ్ డార్లింగ్ ఈ ఒక్క రోజుకి పర్వాలేనుకో ఒక్క రోజుకి నా మాట మేము వెళదాం కదా ఏం కావాలండి ఫుల్ డే అయితే ఐదు అవుద్ది రెండు మూడు గంటలైతే మూడు ఫుల్ డే సరే ఐదు వందలు ఇవ్వండి రసీదు లోడ్ం కుదర సార్ దట్స్ ఓకే రూమ్ నెంబర్ వన్ నాట్ వన్ హ్మ్ ఈ రూమ్ ఇది అస్సయ్యంగా ఉంది రెండు నిమిషాలు టైం ఇవ్వు ఫైవ్ స్టార్ రూమ్ లో మార్చేస్తాను నాకు నచ్చలేదు ఏంటమ్మా మనం ఇక్కడ కాపురం చేస్తాం ఏంటి జస్ట్ ఈ ఒక్క రోజే కదా ఒక నిమిషం ఆగండి ఏమైంది నీకు మీరు మాత్రం చదివి పాస్ అయ్యారు

ఎంతో కష్టపడి తీసుకొచ్చి నేను కాకబట్టి హోటల్ రూమ్ బుక్ చేసిన తర్వాత నువ్వు ఇలా మాట్లాడుతున్నావే నా ఉసురు తప్పకుండా నాతో నీ మాట్లాడుకోవీ లేదు నేనేం చెప్పాను ఏంటి బిడ్డక్క చెప్పాను ముఖం మోడ్చుకుంటే వెళ్ళా ఓకే ఉమా నాకు పోయింది సూపర్ ఒక్క నిమిషం ఉంది ఇప్పుడే వచ్చేస్తాను ఏం కావాలి సార్ ఏం లేదు పర్లేదు ముందు వాళ్ళకి ఏమండి ఇప్పుడు చెప్పండి ఏం కావాలి నో హరి ఆర్డర్లు ఇవ్వడమే కరెక్ట్

Nej!